కూడా మనం క్లియరెన్స్ లో అయితే కస్టమర్స్ కు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
ఓకే.
With marshmallow fabric and Kanchi border తో అయితే మనకి ఈ ఐటమ్ రావడం జరిగిందండి.
హ్మ్.
త్రిబుల్ నైన్ కి త్రీ శారీస్ అయితే మనం కస్టమర్స్ కి అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. నమస్తే అండి, మన షాప్ పేరు మాతా పద్మావతి టెక్స్టైల్స్. మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ రోడ్ల నుంచి వస్తుంటే గుడివాడ వారి వీధి అండి. గుడివాడ వారి వీధి ఒక కార్నర్ వచ్చేసి చిన్నది గాంధీ గారి బొమ్మ రామ మందిరం ఉంటుంది. ఇంకొక సైడ్ వచ్చేసి సుగంధి వాటర్ షాప్ ఉంటుందండి. ఆ సుగంధి వాటర్ షాప్ లైన్ లో seventh building Vanitha silks complex ఉంటుంది. ఆ కాంప్లెక్స్ లోపల లాస్ట్ నుంచి సెకండ్ షాప్ అండి మనది మాతా పద్మావతి టెక్స్టైల్స్. షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ లెవెన్ నుంచి నైట్ ఎయిట్ థర్టీ దాకా అయితే మనం అవైలబుల్ గా ఉంటాము. సండేస్ కానీ ఏదైనా ఫెస్టివల్ టైంలో కానీ ఓన్లీ హాఫ్ డే అండి. Morning eleven to afternoon two దాకా ఉంటాము. ఇవాళ వీడియోలో అయితే మొత్తము క్లియరెన్స్ సేల్ లో ఐటమ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. అండ్ ఇంకొకటి ఏంటంటే దానికన్నా ముందు ఈ ఐటమ్ అయితే డిజైనర్ అండి, ఫుల్ ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్.
ఓకే. హుహు.
అసలు స్టాక్ అయితే అందరికి అందించలేకపోయాం.
హ్మ్.
మార్ష్ మెల్లోనే సేమ్ ఫ్యాబ్రిక్ లో బడ్జెట్ తో అయితే కస్టమర్స్ ముందుకి మనమైతే వచ్చేయడం జరిగిందండి.
హ్మ్.
ఓవరాల్ గా forty saris Uniform section.
okay. హ్మ్.
ఇదిగోండి మేడం, క్వాంటిటీ లెక్క కస్టమర్స్ స్టాక్ అయితే ప్రొవైడ్ చేయడం మనమైతే రెడీగా ఉన్నామండి.
హ్మ్. హ్మ్.
ఒక శారీ కూడా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే.
సెవెన్ హండ్రెడ్ మన స్టోర్ లో అమ్మామండి.
హుహు.
బయట మార్కెట్ లో ఎనిమిది వందల యాభై రూపాయల దగ్గర నుంచి పదమూడు వందల యాభై రూపాయల దాకా కంపెనీ వైజ్ అయితే సేల్ చేయడం జరిగింది.
హ్మ్.
ఇవాళ మనం కస్టమర్స్ కి కేవలం అంటే కేవలం ఇస్తున్నది నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
హ్మ్. Four ninety nine rupees only.
Four ninety nine marshmallow fabric madam.
Okay. Okay అండి.
నేను చెప్పిన ప్రైస్ వచ్చేసి బల్క్ క్వాంటిటీలో తీసుకునే వాళ్ళకండి.
హ్మ్. హుహుహు.
మోర్ దాన్ ఫైవ్, ఐదు పీసులు అంతకన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి ఫోర్ నైన్టీన్, సింగిల్ శారీ తీసుకున్న వాళ్ళకి ఫైవ్ ఫార్టీ నైన్ లో ప్రొవైడ్ చేస్తున్నామండి.
హ్మ్. హ్మ్. సింగిల్ శారీ అయితే five forty nine.
five forty nine
Okay.
మొత్తం మార్ష్ మెల్లో ఫ్యాబ్రిక్ వస్తుందండి.
హ్మ్.
ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి పళ్ళు పోర్షన్.
హ్మ్.
శారీ మొత్తం leheriya design with marshmallow fabric and Kanchi border తో అయితే మనకి ఈ ఐటమ్ రావడం జరిగిందండి.
హ్మ్. ఓకే. హ్మ్.
అసలు ఫుల్ ఆర్డర్స్ మేడం ఈ ఐటమ్ అయితే స్టాక్ సప్లై చేయలేకపోయాం.
హ్మ్.
ఏంటంటే మళ్ళీ బడ్జెట్ రేంజ్ లో ఈ ఐటమ్ మన స్టోర్ లో టూ సెవెంటీ ఫైవ్ లో ఉంది, సెవెన్ హండ్రెడ్ లో ఉంది అండ్ కొత్తగా ఫోర్ నైన్టీ నైన్ లో కూడా అయితే తీసుకురావడం జరిగింది మేడం ఈ ఐటమ్.
హ్మ్. ఓకే అండి.
శారీ విత్ బ్లౌజ్ వచ్చేసి సిక్స్ మీటర్స్ ప్లస్ అయితే ఈ ఐటమ్ అయితే వస్తుందండి. మనం ఏ శారీ తీసినా ఏ శారీ చూపించినా ninety nine percent sari measurement అయితే ఖచ్చితంగా మనం అయితే చెప్పేస్తాము.
హ్మ్.
ఇదిగోండి, బండిల్ టు బండిల్ తీసుకున్న వాళ్ళకి ఇంకా స్పెషల్ ప్రైస్ అయితే మనం చెప్తున్నాము.
హ్మ్.
అండ్ మళ్ళీ చెప్తున్నా, ఫ్యాబ్రిక్ వచ్చేసి మార్ష్ మెల్లో ఫ్యాబ్రిక్ మేడం.
ఓకే.
క్వాలిటీలో ప్రైస్ తగ్గించామని క్వాలిటీలో ఎక్కడ రాజీ పడం, అదే క్వాలిటీతో మనమైతే వేరే కంపెనీ ఐటమ్ తీసుకురావడం జరిగిందండి.
హ్మ్. ఓకే.
బల్క్ లో thirty piece, twenty piece, ten piece అలా తీసుకున్న వాళ్ళకి ఇంకొంచెం ఇంకొంచెం మార్జిన్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాం మేడం.
హ్మ్. ఓకే.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
మేడం ఈ కలెక్షన్ వచ్చేసి మిక్స్ ఐటమ్ అండి. ఎవరైతే రీసేల్స్ చేసుకుంటున్నారో వాళ్ళకి అండ్ మ్యారేజ్ పర్పస్ లో పెట్టుబడిదారులకి ఈ ఐటమ్ అయితే చాలా చాలా బెనిఫిషియరీ ఐటమ్ నేను ప్రొవైడ్ చేస్తున్నానండి.
Okay.
Minimum five hundred minimum five hundred range లో మనం సేల్ చేసిన ఐటమ్ అండి.
హ్మ్.
ఎంత ఏంటి అంటే స్టోర్ లో క్లియరెన్స్ సేల్ అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి.
హుహు. హుహు.
ఇదిగోండి, ఇదంతా హెవీ క్వాలిటీ ఐటమ్ అండి.
ఓకే. హ్మ్.
ఇది అందరికీ వెల్ నోటెడ్ కోటా శారీస్.
హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి డోలా, డోలాలో హెవీ రేంజ్.
హ్మ్. ఓకే.
ఇది వచ్చేసి fancy wear madam.
హ్మ్.
Next crepe sari.
Okay. ఒక్కోటి ఒక్కో డిజైను, ఒక్కొక్క ఫ్యాబ్రిక్ వస్తదండి.
ఇది వచ్చేసి టసర్. అవునండి, ఇది వచ్చేసి టసర్ శారీ కూడా ఓపెన్ చేస్తా.
హ్మ్.
డిజైనర్ మేడం ఇదంతా, లైట్ వెయిట్ డిజైనర్.
హ్మ్.
పళ్ళు, శారీ ఆఫీస్ గోయింగ్ పర్పస్ వాళ్ళకైతే ఈ శారీస్ ఎక్సలెంట్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
అసలు బండిల్స్ బండిల్స్ తీసుకెళ్తారండి కస్టమర్ షాప్కి వచ్చి.
హుహు.
ఈ కానీ మనం క్లియరెన్స్ సేల్ ఇస్తున్నాం కాబట్టి నైన్టీ నైన్ పర్సెంట్ స్టాక్ వచ్చేసి సిక్స్ థర్టీ కటింగ్.
హ్మ్.
ఇది వచ్చేసి Blouse portion.
ఓకే. హ్మ్.
ఇదిగోండి మేడం, డిజిటల్స్, డిజిటల్ షిఫాన్స్,
హ్మ్. ఎంతండి ఇవి ప్రైస్?
డోలాలో వీవింగ్స్.
ఓకే.
మేడం ఈ శారీ అయినా తీసుకోండి. ఇవాళ కస్టమర్స్కి మనం క్లియరెన్స్ సేల్ ఇస్తున్నాము తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి మూడు చీరలు,
హ్మ్. త్రిబుల్ నైన్‌కి త్రీ శారీస్.
త్రిబుల్ నైన్ కి త్రీ శారీస్.
ఓకే.
ఇది వచ్చేసి పళ్ళు పోర్షన్.
హ్మ్.
ఇది వచ్చేసి seven hundred madam.
హ్మ్.
Seven hundred మన స్టోర్ లో మనం సేల్ చేసింది.
ఓకే.
ఇవాళ క్లియరెన్స్ సేల్ ఇస్తున్నాము. కొన్ని వీవింగ్ మిస్టేక్ వస్తే రావచ్చు, లేకపోతే లేదు.
హ్మ్. హ్మ్. హుహు.
ఇది డోలాలో హెవీ క్వాలిటీ అండి.
హ్మ్.
ఇది ఒక ఐటమ్.
ఓకే.
సేమ్ అందులోనే ఇది చెక్స్ ప్యాటర్న్ లో వచ్చింది మేడం.
హుహు. హ్మ్.
ఈ ఐటమ్ అయితే యూనిఫామ్ సెక్షన్ కింద కూడా ప్రొవైడ్ చేయగలం. అంత బాగా రిపీట్ సేల్ అయితే మనకు వచ్చింది ఈ ఐటమ్.
ఓకే.
ఇది ఏంటంటే పళ్ళు and blouse highlight madam.
హుహు.
Compare to sari పళ్ళు అండ్ బ్లౌజ్ హైలైట్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇది వచ్చేసి పళ్ళు పోర్షన్.
హ్మ్.
రీసెలర్స్ ఎవరికైనా ట్వంటీ శారీస్ థర్టీ శారీస్ కావాలి అన్న నేను ఇస్తాను వాళ్ళకి.
సేమ్ శారీయా? హ్మ్. హ్మ్.
కాదండి, ఇందులో ఈ ప్రైజెస్ లో వాళ్ళకి కొంచెం ప్రైస్ అనేది తగ్గుతుందండి.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
టెన్ శారీస్ ట్వంటీ శారీస్ అలా తీసుకున్న వాళ్ళకి టూ నైన్టీ నైన్ లోనే అందజేసేస్తున్నాం మేడం ఈ ఐటమ్ అయితే.
హ్మ్. Okay. Ten saris and above తీసుకున్న వాళ్ళకి సింగిల్ శారీ ప్రైస్ వచ్చి two ninety nine rupees అండి.
two ninety nine. ఇదిగోండి బోర్డర్ లో కట్ వర్క్,
హ్మ్. ఓకే.
సేమ్ ఎందాడ ఓపెన్ చేసిన శారీ,
హ్మ్.
అందులో వేరే డిజైన్ అండి.
హ్మ్.
ఇదిగోండి madam, catalogue item, Shreyans company.
హ్మ్. హ్మ్.
అండ్ మన దగ్గర బాగా హిట్ అయిన ఐటమ్ లేని ఇది సారీ Georgette digitals.
హ్మ్. డిజిటల్ ప్రింట్స్. హ్మ్.
ఇది వచ్చేసి పళ్ళు పోర్షన్ వస్తుంది.
హ్మ్.
ఇదిగోండి, ఇదంతా శారీ.
ఓకే.
ఇదిగోండి
పీకాక్స్ వచ్చాయండి. వీటిలో కూడా డిజైన్స్ ఉన్నాయండి.
డిజైన్స్ ఉన్నాయి మేడం, ఒక ఫోర్ ఫైవ్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే.
అది కూడా త్రిబుల్ నైన్ కి త్రీ శారీస్,
హ్మ్. త్రిబుల్ నైన్‌కి త్రీ శారీస్.
త్రిబుల్ నైన్ కి త్రీ శారీస్.
ఓకే.
ఇంకో శారీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి.
హ్మ్. బావుందండి. ఓకే. హ్మ్.
బ్లౌజ్.
ఓకే.
అండ్ ఇది వచ్చేసి లెనిన్ చెక్స్ ప్యాటర్న్ మేడం.
హ్మ్. నెక్స్ట్ దానిలోనే ఇంకొక డిజైన్. ఇదొక డిజైన్. ఇలా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. ఫ్యాబ్రిక్స్ కూడా డిఫరెంట్‌గా ఉన్నాయి. సో, ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్‌లో ఇస్తున్నారు.
ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్ ఇస్తున్నాం మేడం. ఇదిగోండి
హ్మ్.
Linen digital, ఇది డోలా డిజిటల్ అండి.
ఓకే. హ్మ్.
ఇది వచ్చేసి brasso crush Bandhani design.
Fresh. Okay.
ఇది వచ్చేసి వీవింగ్ ప్యాటర్న్ లో వచ్చేసి నా డోలా.
ఓకే.
ఇది డోలాలో వచ్చేసి హ్యాండ్లూమ్ డోలా, ఫస్ట్ క్వాలిటీ ఐటమ్ అండి. ఇది కలంకారీ బేస్ తో వస్తుంది.
హ్మ్. హుహు.
ఇది డోలా మేడం.
ఓకే.
డోలాలో ఇది కలంకారీ ప్యాటర్న్ మేడం.
హ్మ్. సో, మొత్తం అన్ని క్లియరెన్స్ సేల్ అండి.
కోటా
చాలా బాగున్నాయి శారీస్. మిస్ చేసుకోవద్దు.
అరౌండ్ ఒక సెవెంటీ శారీస్ దాకా మన దగ్గర అయితే రెడీ స్టాక్ మేడం.
హ్మ్.
ఇదిగోండి ఉప్పాడ వీవింగ్ శారీ.
ఓకే.
ఇవన్నీ కూడా నేను చూపించిన ఐటెంలో eighty percent of the stock ఖచ్చితంగా సిక్స్ థర్టీ కటింగ్ అండి.
హ్మ్. Okay.
Remaining twenty six plus అయితే ఉంటాయి. మనం ఏ ఐటమ్ షేర్ చేసినా ఖచ్చితంగా శారీ మెజర్మెంట్ అయితే క్లియర్గా మెన్షన్ చేస్తున్నాము.
హ్మ్.
ఇది ఓన్లీ రేపు ఒక్క రోజు మాత్రమే మనం ఇస్తున్న stock clearance madam.
One day offer.
One day offer. And one day offer చెప్తున్నాం, వన్ అవర్లో కూడా మాక్సిమం క్లోజ్ అయిపోవచ్చు ఈ స్టాక్ అయితే.
Okay. అయిపోవచ్చు. హ్మ్.
కంప్లీట్గా రీసెల్లర్స్ కోసం అండ్ సింగిల్స్ ఏంటి అంటే ఇప్పుడు ఆఫీస్ వేర్, తర్వాత సమ్మర్ వస్తుంది, కొంచెం మెత్తగా కూడా ఉంటాయి. ఈ ఐటమ్ అంతా మాక్సిమం మంచి మంచి ఐటమ్ అండి.
హ్మ్.
మినిమం వచ్చి ఫైవ్ హండ్రెడ్, మాక్సిమం వచ్చి నైన్ ఫిఫ్టీ దాకా ఉన్నాయి ఈ ఐటమ్ అంతా. ఇందులో ఒక ఫైవ్ టు సిక్స్ శారీస్ ఏమైనా వీవింగ్ మిస్టేక్ వస్తే రావచ్చు, లేకపోతే లేదు.
హ్మ్.
అది కూడా క్లియర్ గా చెప్పేస్తున్నాము.
ఓకే.
స్టాక్ అయితే ఒక సెవెంటీ టు ఎయిటీ శారీస్ దాకా మన దగ్గర రెడీగా ఉందండి.
హ్మ్.
ఇది కంపెనీ నుంచి వచ్చింది కాదు మేడం, కంప్లీట్ గా మన దగ్గర ఉన్న స్టాక్ ని ఎండ్ ఆఫ్ the clearance అయితే మనం ఇస్తున్నాం మేడం.
హ్మ్. ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
మేడం ఇది అంతా వచ్చి డిజైనర్ శారీస్ అండి.
Okay.
Banarasi linen tissue with hand print item అండి ఇదంతా.
హుహు.
హ్యాండ్ ప్రింట్ వస్తుందా?
ఇదిగోండి కలర్ చార్ట్ చూడండి, మొత్తం మనకి పేస్టల్స్ తో అయితే ఐటమ్ రావడం జరుగుతుంది.
హ్మ్. హుహు.
ఇది బ్లౌజెస్ మొత్తం కాంట్రాస్ట్ లో వస్తుందండి.
హ్మ్.
దీన్ని కూడా మనం సెవెన్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీలో సేల్ చేసాము. లాస్ట్ ఒక టెన్ పీసెస్ ఉంటే ఆ ఐటమ్ కూడా మనం క్లియరెన్స్ లో అయితే కస్టమర్స్ కు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
ఓకే. హ్మ్. ఓకే.
ఒక్కసారి శారీ చూడండి, ఆసమ్ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు పెట్టుబడిదారులకైతే the best item కింద నేను ప్రొవైడ్ చేస్తున్నా మేడం.
హుహు.
ఇది వచ్చేసి మనకి పళ్ళు పోర్షన్ అండి.
ఎంతండి?
ఇదంతా శారీ కింద అయితే వస్తది
హ్మ్. హ్మ్. ఫ్యాబ్రిక్ ఏమొస్తుందన్నారు?
మేడం. ఇది వచ్చేసి లెనిన్ టిష్యూ బేస్ అండి.
Linen tissue.
మనకి ఈ సంక్రాంతికి అయితే కొత్త ఐటమ్ ఏదన్నా వచ్చింది అంటే అది ఇదే మేడం.
హ్మ్.
నా దగ్గర ఎంత స్టాక్ ఉన్నా ఈ ఐటమే మాకైతే న్యూ కింద వచ్చిందండి.
ఓకే. హ్మ్.
అండ్ ఇవాళ దీనిని మనం ఇస్తున్న ప్రైస్ సింగిల్ శారీ వచ్చి four ninety nine, set of six six తీసుకున్న వాళ్ళకి స్పెషల్ ప్రైస్ మనం అయితే ప్రొవైడ్ చేస్తున్నాం madam.
హుహు. హ్మ్. Okay. Next collection ఏంటండి?
Next collection వచ్చేసి ఇదంతా ఎంకో కాటన్ శారీస్ అండి.
హ్మ్.
మన దగ్గర ఈ ఎంకో కాటన్ లోనే ఏంటి అంటే టూ ఫిఫ్టీ రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయింది. మనం పెట్టిందంతా ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీలో సేల్ చేసే ఐటమ్ మొత్తం మనం మిక్స్ లో కస్టమర్స్ కి అయితే క్లియరెన్స్ లో ఇస్తున్నామండి. ఇదిగోండి, ఇదంతా మనకి ప్యూర్ కాటన్ ఎంకో వస్తుంది, సిద్ధి వస్తుంది, పల్లకి ఇట్లా కంపెనీస్ అయితే మనకు రెడీగా ఉంది మేడం స్టాక్.
ఓకే.
ఇందులో మలై కాటన్ అన్ని వస్తాయండి.
హ్మ్.
ఇదిగోండి, స్మాల్ డిజైన్స్ అడుగుతారు ఇప్పుడు, ఆ స్మాల్ డిజైన్ కాన్సెప్ట్ కూడా మన దగ్గర రెడీగా అయితే ఉందండి. ఈ డిజైన్స్ కానీ క్వాలిటీ కానీ మనకైతే చాలా చక్కగా వస్తుందండి.
హ్మ్.
ఈ క్వాలిటీ అంతా మనకి ఎంకోలో ఏం చెప్పాలి అంటే four fifty five hundred range ఎబోలో ఉండే ఐటమ్.
హ్మ్.
నేను ఒక ఒక థర్టీ పీస్ బండిల్ మాత్రమే నేను చూపిస్తున్నాను. ఇట్లాగా నా దగ్గర నెంబర్ ఆఫ్ బండిల్స్ అయితే ఉంది. ఇది సింగిల్ శారీ వచ్చి మనం త్రీ ఫిఫ్టీలో ఇస్తున్నాము. కాంబో ప్యాక్ లో త్రిబుల్ నైన్ కి త్రీ శారీస్ అయితే మనం కస్టమర్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి.
ఓకే.
శారీ విత్ బ్లౌజ్ మనకి ప్రతి శారీ మీద క్యాట్లాగ్ కి ఫోటో అయితే వస్తుందండి. ఈ ఫోటో ఏ లెక్కనైతే వస్తుందో సేమ్ అదే లెక్కన శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది.
హ్మ్.
ఇంకా అందుకని నేను ఏది ఓపెన్ చేయట్లా.
హ్మ్.
శారీ ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ స్మూత్నెస్ కానీ చక్కగా వస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మెజర్మెంట్ కూడా ఫైవ్ మీటర్స్ ప్లస్ తో అయితే ఈ ఐటమ్ వస్తుందండి.
ఓకే.